కృష్ణా నదీ జలాలపై రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. రాష్ట్రం ఏర్పడ్డాక కృష్ణా జలాల్లో తీవ్ర అన్యాయం జరిగిందన్న ఉత్తమ్. తెలంగాణకు యూరియా సరఫరాపై కేంద్రం చర్యలు ప్రారంభం. అవసరాలకు అనుగుణంగా యూరియా సరఫరా చేయాలని జేపీ నడ్డా ఆదేశం. రాష్ట్రంలో యూరియా వినియోగం పెరుగుతోందని కేంద్ర మంత్రి ఆందోళన. నమీబియా పర్యటనలో ప్రధాని మోదీ. కీలక రంగాల్లో భారత్ నమీబియాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందాలు. మోదీకి అత్యున్నత పౌర పురస్కారం అందజేసిన ఆ దేశ అధ్యక్షురాలు. కూకట్పల్లిలో కల్తీ కల్లు ఘటనలో 5 అరెస్ట్. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్న మంత్రి జూపల్లి. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాజకీయ నేతల డిమాండ్. గుజరాత్ వడోదర జిల్లాలో కూలిన వంతెన, 9 మంది మృతి. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సిఐఐ సదస్సులో పాల్గొన్న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ట్రిపుల్ ఆర్తో అభివృద్ధి వేగం మరింత పుంజుకుంటోందని వెల్లడి. సిఎస్ఆర్ నిధులను రైతులు, మహిళల ప్రగతికి కూడా ఖర్చు చేయాలని పారిశ్రామికవేత్తలకు పిలుపు. వింబుల్డన్లో దూసుకుపోతున్న టాప్ సీడ్ ప్లేయర్లు. సెమీఫైనల్లో ప్రవేశించిన అల్కరాస్, టేలర్ ఫ్రిట్జ్.